To S S C Media one.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే దేవీ నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆరవ రోజు అమ్మవారి యొక్క అవతారం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ వీడియోని లైక్, కామెంట్ అండ్ షేర్ చేసి అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శరన్నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు అమ్మవారు గజరాజు సేవిస్తూ ఉండగా పద్మంపై ఆసీనులై శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల రూపమే శ్రీ మహాలక్ష్మి. దాత్రిపుత్రిక డోలాసురును అనే రాక్షసుని సంహరించిన దేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. శక్తిత్రయంలో ఈమె మధ్యశక్తి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తైవ దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవౌ బ్రహ్మేంద్ర గంగాధరం త్వం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అంటూ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం. కాబట్టి శరన్నవరాత్రుల్లో సర్వమంగళదేవి లక్ష్మీదేవిని పూజిస్తే సర్వమంగళ సిద్ధి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అమ్మవారికి వడపప్పు చలువడిని నివేదన చేయాలి. అలాగే ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించాలి. సో ఇదండి ఆరవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.